తూర్పుమన్యం రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి నామినేషన్ల స్వీకరణలో సోమవారం చివరి రోజు కావడంతో అభ్యర్థులు భారీ ఊరేగింపుగా ర్యాలీల నడుమ నామినేషన్ల పర్వం జోరందుకుంది. ఈ నేపథ్యంలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులు ముప్పై రెండు సెట్లు నామినేషన్లు దాఖలు చేశారని రంపచోడవరం రిటర్నింగ్ అధికారి మరియు sub collector doctor Vinod Kumar తెలియజేశారు. వీరిలో తెలుగుదేశం పార్టీ తరపున వంతల రాజేశ్వరి, సిపిఐ సిపిఎం తరపున సున్నం రాజయ్య, వైఎస్ఆర్ పార్టీ తరపున నాగులపల్లి ధనలక్ష్మి, బీజేపీ తరపున కురసం సుబ్బారావు, అదే పార్టీ తరపున తురసం సుబ్బారావు నామినేషన్లు దాఖలు చేశారు. స్వతంత్ర అభ్యర్థులుగా సోముల కుశల, పల్లాల రుచిరెడ్డి, కుంజా శ్రీను, పాయం వెంకయ్య, కోడి సుజాత, జులువా యతిరాజులు, లోతా రామారావు, పరిశిక ప్రకాశ్రావు, వాకా రవికుమార్, వంతల సూర్యనారాయణ రెడ్డి, కొమరం పూర్ణ రాధాకృష్ణ పనీశ్వరి, పల్లాల రాజ్కుమార్ రెడ్డి, కుంజా వీరవెంకట సత్యనారాయణ ద్వారా నామినేషన్లు దాఖలు చేశారు. అనంతరం అభ్యర్థులు మీడియాతో మాట్లాడుతూ తమ అభిప్రాయాలను పంచుకున్నారు.
పార్టీలకు ఉంది. వాళ్ళు ప్రజా సమస్యల్ని, గిరిజనుల సమస్యల్ని, పోడు భూముల సమస్యని, పోలవరం ముంపు సమస్యని అసెంబ్లీలో నోరెప్పినటువంటి వాళ్ళకి వాళ్ళు ఎందుకు ఇయ్యాలి ఓటు? అసెంబ్లీకే పోలే రెండేళ్లు జగన్, రెండేళ్ళు అసెంబ్లీకే పోలే. పోనీ పాదయాత్ర పాదయాత్ర అయిన తర్వాత మొన్న అసెంబ్లీ ఆఖరి అసెంబ్లీ కనిసిపోకుండా అధికారం అధికారం ఎప్పుడు వస్తుంది నీకు? ప్రజల గురించి, గిరిజనుల గురించి, దళితుల గురించి, విద్యార్థుల గురించి, ఉద్యోగుల గురించి మాట్లాడిన వాడికి నీకెందుకు మీకు ఓట్లయ్యా? తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఓటేస్తే అది నట్టేట ముంచే ఓటు. మీరేసే ఓటు సిపిఎం పార్టీకి సుత్తి కొల్ల స్థితిలో ఓటేయండి. జనసేన పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మా అన్న గంగులయ్య గారి గ్లాసు గుర్తుకేయండి. రెండు గుర్తులకు ఓటేసి గెలిపిస్తే మీకు ఎల్ల వేళలా అందుబాటులో ఉంటాం. నేను ఎక్కడ పోను, నియోజకవర్గ కేంద్రం ఇక్కడే ఉంటాను. ఎక్కడ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా వస్తా నేను. అక్కడ అందుబాటులో ఉండి ప్రజలు సేవ చేస్తాను. అటువంటి అవకాశం రంపచోడవరం నియోజకవర్గ ప్రజలు, విజ్ఞులైన వారు, చైతన్యవంతులైన గిరిజన గిరిజనేతర ప్రజలను ఆలోచించమని చెప్పేసి మా ఎన్నికల
సార్ ఒకటి మాత్రం నిజం సార్, ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడికి మేము విధేయులుగా ఉన్నమాట వాస్తవం. ఈ రోజు కూడా అట్లా ఉంటాం. కనీసం ఈ విత్డ్రాయల్ వరకన్నా అసలు ఏం జరుగుతుంది అనే అధిష్టానం దృష్టికి రావాలి. వచ్చిన తర్వాత వాళ్ళు వెనక్కి తీసుకుంటారా, లేకపోతే మేము అందరం మూకుమ్మడిగా రిజైన్ చేసి మా నిరసన తెలియజేయటం కూడా మేము సిద్ధంగానే ఉన్నామండి.
ఈ నామినేషన్ ప్రక్రియలో మీకు ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయి అంటే అధిష్టానం నుంచి పిలుపులు కానీ, ఒత్తిళ్లు కానీ, బెదిరింపులు కానీ?
వచ్చాయి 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 కానీ బెదిరింపులు ఇదాను వాళ్ళు ఫోన్ చేసి రండి మాట్లాడతామని చెప్పేసి రెండు మూడు సార్లు వచ్చారు. నేను ఎక్కడా దొరకలేదు. ఇంటెలిజెన్సీ వాళ్ళని పంపించి మీకేం కావాలి, ఇది కావాలన్నారు. అయితే నేను పదవుల కోసం చేయట్లేదండి. పదవుల కోసం చేస్తే అధికారం వచ్చి ఐదు ఐదేళ్ళు అయింది. ఐదేళ్లలో నేను ఏ పదవి అడగలేదు. నేను నా నాలుగు మండలాలు, నన్ను ఏం చెప్పారు, నాలుగు మండలాలు చూడండి అన్నారు. నాలుగు మండలాల్లో మీరు చూడండి, నాలుగు మండలాల్లో అభివృద్ధి జరిగింది అని వర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో మీరు చూసుంటారు మీడియాలో. ఎందుకంటే ప్రజలందరూ ఒకవైపు, అందరూ పార్టీలో నాయకులతో సహా అందరూ పదకొండు మండలాల్లో తొమ్మిది మండలాల అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కలిసి, మేము కూడా సీనియర్ నాయకులు అందరం కలిసి వెళ్ళి ఆ అభ్యర్థికి ఇస్తే వైసీపీకి ఇచ్చినట్లే అని చెప్పి చెప్పుదామని చెప్పేసి మేము వెళ్ళి మీడియా ద్వారా అన్ని ద్వారా కూడా మేము మెసేజ్ పంపించాం. పంపించిన కనీసం మాకు ఎటువంటి రెస్పాన్స్ రాలే. తీరా మేమేమనుకున్నామంటే సరే పదిహేడో తారీఖు ఇక్కడికి వస్తారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత అనౌన్స్ చేస్తారని మేము అనుకుంటే పదహారో తారీఖు నాడు అర్ధరాత్రి ఒంటి గంటకి అనౌన్స్ చేశారు. చాలా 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 కార్యకర్తలందరూ ఎంతో బాధపడుతూ ఉన్నారు. నా వెనక డబ్బు లేదు, ఏమీ లేదు, నన్ను నమ్ముకున్న ప్రజలు ఉన్నారు, యువత ఉంది. ఒకవైపు అసలు నేను నాకు ఇవన్నీ వద్దు, పదిహేను సంవత్సరాలుగా ఒక ఆఫీసర్గా పనిచేసి బెస్ట్ ఆఫీసర్ అని ముద్ర పడితే తీసుకొచ్చి నన్ను తెలుగుదేశం పార్టీలో పదిహేను సంవత్సరాలుగా నేను కష్టపడ్డాను. వాళ్ళు ఒకసారి ఎంపీ ఇచ్చారు, ఒకసారి ఎమ్మెల్యే ఇచ్చారు. ఇచ్చినా నేను చాలా తక్కువ ఓట్లతోటి లాస్ట్ టైం ఓడిపోయా. అయితే నేను అనుకునేది నేను అసలు వే రెబల్ వేయాలి అనే ఆలోచన నాకు లేదు. ఎప్పుడైతే కార్యకర్తలు అందరూ వచ్చి ఒక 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 పార్టీనే రెండు వైపులా పనిచేసేలాగా చేస్తుంటే మన పార్టీని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అయినా సరే మీరు రావాలక్క, రాకపోతే కుదరదు అని చెప్పేసి కార్యకర్తలు అయితేమి మా ఆదివాసీ సంఘాల వాళ్ళు కూడా ఎంతో సపోర్ట్ చేసి, నేను రాను అన్నా సరే సపోర్ట్ చేసి నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఇవాళ ఇండిపెండెంట్గా వేశారు. నేను పదిహేను సంవత్సరాలుగా నేను ప రెండు వేల నాలుగులో ఎంపీగా పోటీ చేశాను. ఆ రోజు తక్కువగానే ఉంటుంది. అప్పటి నుంచి పార్టీ ఆఫీసులో పదకొండు సంవత్సరాలు చేశాను. పద్నాలుగో సంవత్సరానికి వచ్చేసరికి నాకు రెండు వేల పద్నాలుగులో అక్కడ పనిచేసి ఇక్కడికి నామినే బీఫామ్ ఇచ్చి నన్ను పంపిస్తే జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ తోటి, అంటే ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ కానీ దాన్ని డబ్బులు చేస్తారు కాబట్టి దాంతో ఓడిపోయా. కొంతమంది తప్పుడు మెసేజ్లు ఇచ్చారు పార్టీ ఆఫీస్కి. మేము చెప్పేది ఏంటంటే బాగా తప్పుడు, ఎవరు ఇక్కడ చేయలేదండి. ఆడపిల్లగా పదమూడు రోజులు సైకిల్ యాత్ర చేశారు. మీరు ఈస్ట్ గోదావరి సైకిల్ యాత్ర అంటే యూట్యూబ్లో వస్తుంది ఇప్పటికి కూడా. సైకిల్ యాత్ర తొక్కి సైకిల్ తొక్కి ప్రజల్లో ఏమి ఇబ్బందులు అంటే మా నాలుగు మండలాల్లో మాత్రం చేయడం జరిగింది, ఇక్కడికి రాలేదు. ఎందుకంటే నాకు ఆ నాలుగు మండలాలు ఇన్ఛార్జ్గా ఇచ్చి బాగా చేయమన్నారు. మీరు ఎంక్వైరీ చేయండి, ఆ నాలుగు మండలాల్లో చాలా వరకు మాకు పోలవరం మునిగిపోతుంది, మాకు ఏమవుతుంది అని చెప్పేసి ప్రజలు చాలా ఆందోళనతో ఉన్నారు. మహిళా సంఘాలు, గిరిజన సంఘాలు, వీళ్ళు వాళ్ళ విలీన మండలాల్లో ఎట్లా పరిస్థితి ఉందంటే బాగా ఈ ముంపు వస్తే మేమేమైపోతామనేసి ఒక ఇదిలో ఉన్నారు. మా దగ్గర నుంచి ఒక వ్యక్తి ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇది పోరాటం చేసి మా హక్కులు సాధిస్తుందనే నమ్మకంతో మా దగ్గర ఉన్న గిరిజనులు కానీ గిరిజనేతరులు కానీ ఆలోచిస్తున్నారు. వాళ్ళ రిక్వెస్ట్ మూలాన ఇది వేయటం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఆ విలీన మండలాలు అంటే దాదాపు రెండు లక్షల మంది నిర్వాసితులు అవుతున్నారు. ఈ రోజు వరకు సరైన ఇది లేకుండా మా ప్రజలు ఏమవుతుంది ఏమవుతుందనే భయాందోళనతో ఉన్నారు. మేము అందరం ఒక సైడ్ వచ్చి చెప్పి వేరే పార్టీకి మీరు ఇచ్చేది వైఎస్ఆర్సీపీ వాళ్ళకే, వాళ్ళకి ఇచ్చినా వీళ్ళకి ఇచ్చినా ఇద్దరు గెలిచినా ఒక రాజు ఒక కాపు వాళ్ళ ఇదిలో రెండు లక్షల యాభై మూడు వేల మంది యాభై ఆరు వేల మంది ప్రజలు గిరిజనులు కానీ గిరిజనేతలు కానీ మునిగిపోయి వాళ్ళ స్వార్థ రాజకీయాలకు బలైపోయే పరిస్థితి ఉంది. అందుకోసం నా ప్రజల కోసం, నా ప్రజలు అమాయకులండి గిరిజనులు ఎంతమంది లక్ష మంది
మేడం గారు, ఈ విషయాన్ని మీరు అధిష్టానం తెలియజేశారా?
అధిష్టానానికి తెలియజేయడానికే వారం రోజులు వెయిట్ చేశామండి మేము. ఒకసారి కాదు రెండు సార్లు అందరూ వచ్చి అక్కడ నిలుచొని మండలాధ్యక్షులు చెప్పాను కదా, మండలాధ్యక్షులు జడ్పీటీసీలు అందరూ వచ్చి మేము చెప్తామంటే అందరూ వన్ టు వన్ తీసుకున్నారు. మమ్మల్ని మాత్రం ఉండండి.
మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రంపచోడవరం నియోజకవర్గంలో అందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పండి మేడం.
రంపచోడవరం నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి సీటు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలండి. అదేవిధంగా మరి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో మరి అతని సారథ్యంలో మరి పార్టీ ఆదేశాల మేరకు మా కార్యకర్తలు, నాయకులు, అలాగే ఎక్స్ ఎమ్మెల్యేలు అందరం కూడా ఈరోజు సైనికుల్లా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కోట్లాది నిధులు తీసుకుని వచ్చి మరి డెవలప్మెంట్ అభివృద్ధి చేయడం జరిగింది. నా నియోజకవర్గంలో మరి ఈరోజు పదిహేను వందల కోట్లు తీసుకుని వచ్చి డెవలప్మెంట్ అభివృద్ధి చేస్తూ ఉన్నారంటే ప్రజలందరికీ కూడా తెలుసు. ఇరవై నాలుగు గంటలు కష్టపడి మరి పని చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల కోసం, అదేవిధంగా భావితరాల కోసం, అందరి కోసం అతను కష్ట
ముంపు ముంపు గ్రామంలో ఈ భారతీయ జనతా పార్టీ తొంభై వంద శాతం భారతీయ జనతా పార్టీ చేసింది. ఈయన చంద్రబాబు నాయుడు ఎట్టి విధంగా ఏమి ఇవ్వలేదనే కారణంగా ఆయన మీద చాలా అభండం వేసి చాలా రకాలు చేస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ నరేంద్ర గారు మోడీ నాయకత్వంలోనే జరిగిందని మేము జనతా భారతీయ జనతా పార్టీ వినియోగించాం.
మళ్ళీ నా పేరు రేఖ రవికుమార్.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పండి, పేరు చెప్పండి.
ఇలా.
ఉయిక రవికుమార్ అండి, విఆర్పురం మండలం నుంచి ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడానికి వచ్చాము ఈరోజు. మాకు అంటే మా స్వచ్ఛందంగా మేము నామినేషన్ వేసి మాది ఏంటనేది మేము చూపెట్టాలనుకుని రాజకీయ నాయకులను పా పార్టీల్ని నమ్మకుండా మా అంతటా మేము అభివృద్ధిగా ఇది అవ్వాలనేసి ఇవాళ నామినేషన్ వేయటం జరిగింది.
ఓకే అండి, సరిపోతుంది.